ఓకే, హాయ్ ఫ్రెండ్స్, మనం ఎంత స్టైలిష్గా రెడీ అయినా మనం చేసే చిన్న చిన్న తప్పుల వల్ల మన లుక్ మొత్తం పాడైపోద్ది. అండ్ అందుకే ఈ రోజు మనం వీడియోలో ప్రతి అబ్బాయి చేసే 5 fashion Mistakes కోసం మాట్లాడుకుందాం. ఈ వీడియో మీ లుక్ని మొత్తం మార్చేస్తుంది. Stay tuned. And first point, wrong fit. మనలో చాలా మంది మనకు సరిపడే ఫిట్ కాకుండా కొంచెం పెద్దవి కొంచెం చిన్నవి వేసుకుంటారు. చూడండి, మీరు వేసుకునే షర్ట్ మీకు సరిగ్గా ఫిట్గా కాకపోతే అది ఎంత ఖరీదైనా కూడా స్టైల్గా కనిపించదు. So fit is everything. Tailor దగ్గరికి వెళ్ళి మీకు ఎంతవరకు అయితే షర్ట్ సైజ్ కావాలో అంతవరకు ఫిట్ చేయించుకోండి. అండ్ అప్పుడు మీరు ఇంకొంచెం కాన్ఫిడెంట్గా కనిపిస్తారు. And second one, over accessories. ఎక్కువ చైన్స్, ఎక్కువ బ్రాస్లెట్స్ వేయడం వల్ల మీ క్లాసీ లుక్ అనేది పోతుంది. చూడు, స్టైల్ అంటే సింపుల్ అండ్ నీట్గా ఉండడం, అది మిమ్మల్ని క్లాసిక్గా చూపిస్తుంది. సో ఎక్కువ యాక్సెసరీస్ కాకుండా ఒకటి లేదా రెండుతో సరిపెట్టండి, మీ లుక్ చాలా క్లాసిక్గా కనిపిస్తుంది. చూడు, స్టైల్ అంటే సింపుల్గా అండ్ నీట్గా ఉండడం. యాక్సెసరీస్ ఒకటి లేదా రెండు చాలు క్లాసీగా ఉండడానికి. And third one, not caring about shoes. Me shoes క్లీన్గా ఉంచుకోకపోవడం, ఇంకా పర్ఫెక్ట్ అవుట్ఫిట్ వేసినా కూడా, ఒక మంచి అవుట్ఫిట్ వేసినా కూడా కింద షూస్ మ్యాచ్ కానీ వేయడం. మీ టోటల్ లుక్స్ 50% షూస్ పైనే ఉంది. సో అవుట్ఫిట్ వేసినప్పుడు మ్యాచ్ అయ్యే షూస్ వేసుకోండి. అండ్ మర్చిపోకు, ఇది చాలా important. And fourth one, ignore grooming. మన ఫ్యాషన్లో భాగం ఏంటంటే హెయిర్, బియర్డ్, స్కిన్ కేర్ చాలా ఇంపార్టెంట్. నువ్వు ఎంత పెద్ద పెద్ద బ్రాండ్స్ వేసినా, ఎంత స్టైలిష్గా రెడీ అయినా, నీ హెయిర్ మెస్సీగా ఉండి నీ బియర్డ్ అన్ట్రిమ్డ్గా ఉంటే అసలు ఆ లుక్కే బాగోదు. సో ఏంటంటే నీట్గా ఉండాలి, క్లీన్గా ఉండాలి, క్లాసిక్గా కనిపించాలి. ప్రతి వారం గ్రూమింగ్ చేయించుకోవాలి, మాయిశ్చరైజర్ వాడాలి, పర్ఫ్యూమ్ తప్పకుండా వాడాలి. Fifth one, stop copying others. దయచేసి కాపీ చేసి అవుట్ఫిట్స్ వెయ్యకండి. పర్సనల్ స్టైల్ని బిల్డ్ చేసుకోండి. సినిమాలో హీరో వేసుకున్నాడు నేను వేసుకుంటానంటే అది నీ స్టైల్ అవ్వదు. సో మీ పర్సనల్ స్టైల్ని మీరు బిల్డ్ చేసుకోండి. మీకు ఏదైతే సెట్ అవుతుందో అది వేసుకోండి. ఎవరికో సూట్ అయిందని చెప్పేసి అది మీకు సూట్ అవుతుంది అని చెప్పేసి అలాంటిది ఏమైనా ఉంటే మైండ్లోంచి తీసేయండి. మీ పర్సనల్ స్టైల్ని మీరు బిల్డ్ చేసుకోండి. చూడు, స్టైల్ అంటే కాపీ కాదు. ఇవే ఈ 5 fashion Mistakes నుంచి నువ్వు తప్పించుకుంటే మీరు ఏ క్రౌడ్లోనైనా స్టాండ్ అవుట్ అవుతారు కాన్ఫిడెంట్గా. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇలాంటి మెన్ fashion tips కోసం సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి.